ప్రాక్టీస్ చేస్తారో అంత మంచిగా రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. So you need to have that consistency. Consistency చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ బిలీఫ్, విశ్వాసం. మీరు పని స్టార్ట్ చేస్తే ఆ పని మీకు మంచి రిజల్ట్ ఇస్తుంది అని బిలీఫ్ ఉండాలి. వితౌట్ బిలీఫ్ పని చేస్తే అవదు. ఇప్పుడు ఎగ్జామ్ కి మీరు చదువుతుంటే ఆ ఎగ్జామ్ ని నేను మంచిగా చదివితే నాకు మంచి రిజల్ట్ వస్తుంది, ఆ మంచి రిజల్ట్ వస్తే నాకు మంచి జాబ్ వస్తుంది అని బిలీఫ్ రావాలి. నేను కష్టపడితే నాకు రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి బిలీఫ్ ఉండాలి. వితౌట్ బిలీఫ్ మీరు పని చేస్తే అది 100% చేయటానికి అవదు. వితౌట్ బిలీఫ్ చేస్తే కన్సిస్టెన్సీ ఉండదు. బిలీఫ్ ఉంటే కన్సిస్టెన్సీ ఉంటుంది. ఎందుకంటే బిలీఫ్ ఈ పని అవుతుంది అని చెప్తే నెక్స్ట్ డే చేస్తారు. ఇక్కడ రిజల్ట్ వస్తుంది అని చెప్తే నెక్స్ట్ డే చేస్తారు. It is like ఒక ఏరియా ఉంటుంది, అక్కడ మంచినీళ్ళు చాలా ఇది బావి కదా, అక్కడ మనకు తెలుసు ఆ ఏరియాలో మంచినీరు ఉంది అని చెప్పేసి. బట్ మీరు అది డిగ్ చేయనప్పుడు బిలీఫ్ ఉండాలి, ఓ నాకు మంచినీరు దొరుకుతుంది అని చెప్పేసి. ఆ బిలీఫ్ లేకుండా చేసే పని అవుతుందా? 2 డేస్ 3 డేస్ తర్వాత బిలీఫ్ లేకపోతే రాదు, ఇక్కడ వెళ్దాం, ఇక్కడ రాదు, అక్కడ వెళ్దాం, అలాగే అవుతుంది. ఒక బిలీఫ్ ఉంటే నెక్స్ట్ నేబర్ చేశారు, ఆడికి దొరికింది, సో నాకు విశ్వాసం ఉంది, నాకు దొరుకుతుంది అని చెప్పేసి ఆ బిలీఫ్ లో మీరు చేసుకుని వెళ్తారు, అప్పుడు దొరుకుతుంది. మన లైఫ్ లో ఏదైనా పని బిలీఫ్ లేకుండా చేస్తే పనికి రాదు. ఏదైనా పని, it's not about Vestige business. ఏదైనా పని బిలీఫ్ లేకుండా నేను ఈ పని చేస్తాను, నాకు ఈ రిజల్ట్ వస్తుంది అని బిలీఫ్ లేకపోతే ఆ పని అవదు. Don't think of Vestige business అని అనుకోవద్దండి. ఏదైనా పని, మీరు ఒక జాబ్కి అప్లై చేస్తున్నారు, లేకపోతే ఏదైనా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇన్స్ట్రుమెంట్ ప్రాక్టీస్ చేయనప్పుడు ఫస్ట్ రౌండ్లో అవదు. ఏదైనా instrument, may that be guitar, may that be piano, ఏదైనా ఫస్ట్ డే కూర్చున్నప్పుడు వచ్చేస్తుంది సాంగ్. విశ్వాసం ఉంటే నెక్స్ట్ డే కూర్చుంటారు. నేను ఇలాగే ప్రాక్టీస్ చేస్తే ఒక రోజు నేను అలాగే చేస్తానని విశ్వాసం ఉంటే నెక్స్ట్ డే కూర్చుంటారు. 1 వీక్ కరెక్ట్ రాలేకపోతే మీరు అనుకుంటారు, ఓ ఇది చాలా డిఫికల్ట్, నేను చేయలేకపోయాను. విశ్వాసం ఉంటే 1 వీక్ తర్వాత కూర్చుంటారు, 10 డేస్ కూర్చుంటారు, 15 డేస్ కూర్చుంటారు, 30 డేస్ కూర్చుంటారు. సో ఏదైనా పనిలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం is very important. విశ్వాసం ఉంటే కన్సిస్టెన్సీ చేయటానికి ప్రాబ్లం రాదు. సో ఫస్ట్ మీ మనసులో అగైన్ విశ్వాసం is a mind set. విశ్వాసం మైండ్ సెట్. ఇప్పుడు వెస్టీజ్ బిజినెస్ చూసుకుంటే మీకు నెగిటివిటీ ఉంటే ఏం చూస్తారు? ఎవరో కరెక్ట్ గా పని చేయకుండా అక్కడ ఫెయిల్యూర్ గా నేను వెస్టీజ్ లో 2 ఇయర్స్ నుంచి ఉన్నాను, నేను నా చెక్ 10,000 వాళ్ళే చూస్తారు, వాళ్ళే దొరుకుతారు, మీకు వాళ్ళే కనపడతారు. మీరు పాజిటివ్ గా ఉంటే మీలాగా లీడర్స్ కనపడతారు.
సో సి, నెగిటివ్ గా ఉంటే విశ్వాసం వస్తుందా, పాజిటివ్ గా ఉంటే విశ్వాసం వస్తుందా? విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? మీలాగా లీడర్ని చూసేసి వస్తుంది. ఇప్పుడు నాకు ఈ బిజినెస్ విశ్వాసం ఎక్కడ వచ్చింది? మీలాగా ఢిల్లీలో లీడర్ ఉన్నారు, ఆయన చూసి విశ్వాసం వచ్చింది, ఓ ఇది పాసిబుల్ అని చెప్పేసి. ఇనిషియల్ రిజల్ట్ రాలేకపోతే పర్లేదు, ఇనిషియల్ రిజల్ట్ రాలేకపోతే పర్లేదు, మాత్రం ఇంత లీడర్కి వచ్చింది కదా, నాకు వస్తుంది ఒక రోజు, ఆ క్యాల్కులేషన్ లో వచ్చాను నేను. సో ఆల్వేస్ బిలీఫ్ ఉండాలి. బిలీఫ్ ఎక్కడి నుంచి వస్తుందంటే పాజిటివ్ థింకింగ్ నుంచి వస్తుంది. కన్సిస్టెన్సీ రావాలంటే బిలీఫ్ ఉండాలి first. Okay, without belief you will never start. Belief లేకుండా స్టార్ట్ అవ్వదు, కన్సిస్టెన్సీ లేకుండా ఫినిష్ అవ్వదు. బిలీఫ్ లేకుండా స్టార్ట్ అవ్వదు. ఇప్పుడు ఒక ఎక్కడైనా వెళ్ళాలి, బెంగళూరులో పని ఉంది, ఆ పని అవుతుందా లేదా బిలీఫ్ లేదు. ఆ ఇంటర్వ్యూ ఉంది, మీకు తెలుసు మనసులో ఏదో నెగిటివ్ పెట్టుకున్నారు, అది పని అవుతుందా లేదో డౌట్, స్టార్ట్ అవటానికి అవుతుందా మైసూర్ నుంచి? అవ్వదు. ఎందుకంటే బిలీఫే లేదు. బిలీఫ్ ఉంటే స్టార్ట్, బండి స్టార్ట్ అవ్వాలంటే బిలీఫ్ అవ్వాలి. ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలంటే బిలీఫ్ ఉండాలి. ఈ ప్రాజెక్ట్ అవుతుంది, ఈ ప్రాజెక్ట్ లో ఫినిష్ అవుతుంది, తర్వాత ప్రాఫిట్ వస్తుంది అని బిలీఫ్ ఉండాలి. హాఫ్ బిలీఫ్ లో ఏమైనా చేస్తే అది స్టార్ట్ అవ్వదు. సో లైఫ్ లో ఏదైనా చేయాలంటే ఫస్ట్ బిలీఫ్, విశ్వాసం. విశ్వాసం చేసుకొని కన్సిస్టెన్సీగా చేస్తే మీరు ఫినిష్ చేసుకోవచ్చు. విశ్వాసం ఉంటే కన్సిస్టెన్సీ ఆటోమేటిక్గా వస్తుంది. విశ్వాసం లేకుండా కన్సిస్టెన్సీ రాదు. ఇప్పుడు సపోజింగ్లీ మీరు ఒక జాబ్ తీసుకుంటారు, జాబ్కి ఒక 20 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. ఫస్ట్ డేనే విశ్వాసం వెళ్ళిపోతుంది, ఓ ఈ జాబ్ బాగాలేదు అని చెప్పేసి. బట్ హాఫ్ మైండ్లో వెళ్తారు మీరు. కన్సిస్టెన్సీగా వెళ్ళటానికి అవుతుంది ఆ జాబ్కి? ఏమైనా రీజన్ చూస్తుంటారు, ఓ బస్ లేట్ అయింది, లేకపోతే వర్షం వచ్చింది, ఏదైనా రీజన్ చూస్తుంటారు. అందుకోసము ఏదైనా బిజినెస్ ఏదైనా లైఫ్లో ఉంటే ఫస్ట్ బిలీఫ్. మీరు బిలీఫ్ చేసి చూడండి, బిలీఫ్ విశ్వాసం చేసేసి విశ్వాసం పెట్టుకొని పని స్టార్ట్ చేయండి, అది ఫినిష్ అవుతుంది. ఎక్కడైనా వెళ్ళాలంటే విశ్వాసం ఉండాలి, నాకు వెళ్ళాలి అని చెప్పేసి. So that's the reason most important to be consistency కావాలంటే, without belief you will not start, start అవ్వదు. వితౌట్ బిలీఫ్ స్టార్ట్ అవ్వదు, వితౌట్ కన్సిస్టెన్సీ ఫినిష్ అవ్వదు. కన్సిస్టెంట్ గా చేస్తే అది మంచిగా అవుతుంది, తర్వాత ఫినిష్ అవుతుంది. Okay, see basically how do we grow? మన లైఫ్ లో లేకపోతే మన బిజినెస్ లో గ్రోత్ ఎలాగొస్తుంది? గ్రోత్ ఎలాగొస్తుందంటే by doing activities that we have not done till now. Growth అంటే ఏంటి? ఇప్పుడు వరకు వచ్చారు ఏదో యాక్టివిటీ చేసేసి, ఇక్కడి నుంచి గ్రో అవ్వాలంటే ఇప్పుడు వరకు ఏం యాక్టివిటీ చేశానో అది చేస్తే ఇప్పుడు వరకు ఏం రిజల్ట్ వచ్చిందో అదే వస్తుంది. గ్రో అవ్వాలంటే ఇప్పుడు వరకు నేను ఏం చేయలేదో అది చేస్తే గ్రోత్ వస్తుంది. కరెక్టేనా? Same activity, same number of meetings, same number of CNTs, same number of product trainings, ఇదన్నీ పెడితే సేమ్ పనికి సేమ్ రిజల్ట్ వస్తుంది. గ్రోత్ కావాలి. గ్రోత్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ రావటానికి గ్రోత్ అంటారు, కరెక్టా? ఇక్కడి నుంచి ఇక్కడ రావాలంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చినట్టుకి ఏమేం పని చేశారో అదే చేస్తే ఇక్కడి నుంచి ఇక్కడ వెళ్ళటానికి అవ్వదు. You need to add more activities. ఒకటి. ఇంకొకటి ఏం చేయొచ్చు? అక్కడి నుంచి ఇక్కడ వచ్చినట్టుగా 10 మీటింగ్స్ చేస్తున్నారు మీరు. ఇక్కడి నుంచి ఇక్కడ వెళ్ళటానికి 20 మీటింగ్స్ చేయాలి. ఇక్కడి నుంచి పైన వెళ్ళటానికి 30 మీటింగ్స్ చేయాలి. సో ఇక్కడ ఏం చేశారో అది.